వసంత పంచమి సందర్భంగా ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా పొదిలి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల నందు అసోసియేషన్ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థినులు సరస్వతి విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు చేశారు. పొదిలి, కొనకనమిట్ల, మర్రిపూడి మండలాల తరపున ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ వారు రానున్న పదవ తరగతి పరీక్షలలో విద్యార్థినులు ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షిస్తూ పెన్నులు బహుకరించారు. ఈ కార్యక్రమంలో association president Divvela Koteswararao, secretary P Nageswararao, treasurer P Srinivasulu, మహిళా విభాగం ప్రెసిడెంట్ మువ్వల గీత, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా పొదిలి అవోప శాఖ ఆధ్వర్యంలో వసంత పంచమి సందర్భంగా బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో ఉన్నటువంటి సరస్వతి విగ్రహానికి పూజా కార్యక్రమం నిర్వహించి పొదిలి, మర్రిపూడి, కొనకనమిట్ల మండలాల పదవ తరగతి విద్యార్థి విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో మంచి ఫలితాలు సాధించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మా అవోపా శాఖ తరఫున ఈ ఎక్కువ మంది సభ్యులను చేర్చుకొని ఈ శాఖను మరింత మున్ముందు తీసుకుపోవాలని ఆకాంక్షిస్తున్నాను.